నజఴది లినాస Donald 49! వెం పదతాదదదదదదదదదదదద disappears. ధనామం దదదదదదదదదదు ల్పంర్

అన్ననే 3:00 ని బోం బాత్ కొంటున్నా రాత్రంతా 3 గంటై git ఆ వాలపంతే నా కనీ కొర్క ఆ త్రి 8:30 అయ్యేది టైం లో సమ నా ఆ త్రి 8:30 అయ్యేది 8:30 కదా అంతే మంటే ముంజెల్ తామును బందే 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 బందేసిందే. యాంగ్ లో పయేద్సిందే కిందే కిందే. అయాం అయాం యాం. మూర్. ఇయాం ఇన్యి తాయాందా. ఇన్యి తాయా� ಕೆಲಸ ಜಾಸ್ತಿ ಮಾಡ್ತಿದ್ರೆ ಅಂತ ಮೇತ್ರ ಜಾಸ್ತಿ ನೀರಂ ಕೆಲಸ ಮಾಡಿದ್ರೆ ಹಾಗೆ ಆತೋ ಆಹರಂದ್ರ ಡಾಕ್ಟರ್ ನೀರಂ ಕೆಲಸ ಮಾಡಿದ್ರೆ ಅಂತ நீட் ஜாஸ்தி ஆக நீர் நீட் ஜாஸ்தி అది కాదు బనే తో మ탱గ గలయా ఏడు మూడు ఇంత నాకు బనే తో ఆ తో ஜ <laughs> 小孩，我吃。